మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అని మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చునని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క రాజ్య సువార్త సకల జనులకు అదేవిధంగా లోకమంతటా ఎప్పుడైతే ప్రకటించబడుతుందో ఆ తర్వాతనే దేవుని యొక్క అంతము వచ్చును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. లోకమంతటా సకల జనులకు ప్రభు యొక్క సువార్త ప్రకటించబడకుండా దేవుడి యొక్క అంతము రాదు అని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కనుక సకల జనులకు మనము ఈ యొక్క సువార్తను, రాజ్య సువార్తను ప్రకటించవలసిన వారమై ఉంటున్నాము. సువార్త ప్రకటించేటువంటి బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధంగా ఉండుడి అని మత్తయి సువార్త 24వ అధ్యాయము 44వ వచనము మనకి వివరిస్తుంది. మనం అనుకున్నటువంటి గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధంగా ఉండుడి అని వాక్యము వివరిస్తుంది. మనము సిద్ధపడి ఉండాలి. అదేవిధంగా అనేకులను మనము సిద్ధపరిచేటువంటి వారంగా ఉండాలి. ప్రభువు ఎప్పుడు వస్తాడో మనకి తెలియదు కనుక, మనుష్య కుమారుడు ఏ గడియలో వచ్చునో మనకు తెలియదు కనుక మనము సిద్ధపడి ఉండాలి. అదేవిధంగా అనేకులను కూడా మనము సిద్ధపరచ ఉంచాలి. ఎందుకంటే దేవుని యొక్క అంతము ఈ లోకంలో ఉన్నటువంటి సకల జనములకు, లోకమంతటా కూడా దేవుని వాక్యము ప్రకటింపబడకుండా దేవుడి యొక్క అంతము రాదు అని వాక్యము వివరిస్తుంది. ఎంతమంది క్రైస్తవులు హింస పొందొచ్చు, అదేవిధంగా హతసాక్షులు కావచ్చు, ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, కానీ ఈ లోకమంతటా కూడా సువార్త అనేది ప్రకటించబడాలి. ఎప్పుడైతే లోకమంతటా సకల జనులకు సువార్త ప్రకటించబడుతుందో అప్పుడు మాత్రమే అంతము వస్తుంది. కనుక అనేకులకు సువార్త ప్రకటించాల్సిన భారము, బాధ్యత క్రైస్తవులమైన మనపైన, క్రీస్తుని కలిగిన మనపైన ఉంది. ఎప్పుడైతే లోకమంతటా కూడా దేవుని యొక్క సువార్త, రాజ సువార్త ప్రకటించబడుతుందో అప్పుడు మాత్రమే అంతము వస్తుంది. కనుక ఈ యొక్క రాజ్యం అంతట్లో కూడా దేవుడి యొక్క రాజ్య సువార్తను ఈ యొక్క లోకమంతటా కూడా మనము ప్రకటిస్తూ, మనము సిద్ధపడుతూ అనేకులను కూడా మనము సిద్ధపరుస్తాము. ఎవరు ఏమి చెప్పినప్పటికీ కూడా లోకమంతటా సువార్త ప్రకటింపబడకుండా దేవుని యొక్క అంతము రాదు. ఏది ఏమి సంభవించినప్పటికీ కూడా అంతము రాదు. కనుక అనేకులకు కూడా మనము సువార్త ప్రకటించబద్ధులమై ఉంటున్నాము. మనము సిద్ధపడి ఇతరులను సిద్ధపరుద్దాము. ఆమేన్.